టీవీ మీ పవన్ బస్వాడ పాక్ సైనికులు నలభై మంది మృతి చెందారు ఇప్పుడు ఇది నేషనల్ మీడియాలో వస్తున్నటువంటి కథనాలు దీని వెనుక పాక్ లో నెలకొన్నటువంటి అంతర్గత పోరే కారణం అని తెలుస్తుంది బలోచిస్తాన్ తో పాకిస్తాన్ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఈ అంతర్గత పోరే ఈ రోజు పాక్ సైనికుల మృతికి కారణం అని తెలుస్తుంది దీనిపై విశ్లేషణ తీసుకుందాం రిపీట్ దీనిపైన విశ్లేషణ తీసుకుందాం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు నమస్తే నమస్తే పవన్ నలభై మంది పాక్ సైనికుల దుర్మరణం దీనికి బలూచిస్తాన్ తో పాక్ ప్రభుత్వానికి ఉన్నటువంటి అంతర్గత కోరి కారణంగా తెలుస్తోంది ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటో ఇంట్లో పెల్లం కొడుతుంది పెల్లం దెబ్బలు తాళలేకున్నాడు బయట పరువు పోయే పరిస్థితి ఊర్లో అందరూ అదే చర్చించుకుంటారేమో భయంతో ఏం చేస్తున్నాడు పక్కింటి వాడుతో తగాది పెట్టుకున్నాడు పక్కింటోటితో కావాలని గిల్లి గిచ్చి తగాది పెట్టుకున్నాడు ఎందుకు తగాది పెట్టుకున్నామంటే నా వాడి పెళ్ళం వాడి వెనకాలకు వచ్చిద్ది ఎందుకంటే పక్క ఇంటి తగాది పెట్టుకున్నప్పుడు మన పెళ్ళం మౌలిడే తన వెనకాలకు వచ్చింది అని ఒకే కారణం చేత పక్కింటి వాటితో తగాది ఇప్పుడు పాకిస్తాన్ అదే పరిస్థితి పాకిస్తాన్ పరిస్థితి బాలేదు పాకిస్తాన్ లో తిరుగుబాటు అంతర్గత తిరుగుబాటు నేను బెలిచిస్తాన్ తిరుగుబాటు గురించి కన్నా వీడియోలు చెప్తా ఉన్నా ప్రతి వీడియోలు కూడా చెప్తా ఉన్నాను అసలు పాకిస్తాన్ యుద్ధానికి ఎందుకు ఖాళీ అవుతుంది పాకిస్తాన్కి గెలిచే శక్తి లేదు సామర్థ్యం లేదు తెలివి లేదు కానీ ఎందుకు ఖాళీ అవుతుంది అంటే పాకిస్తాన్ లో అంతర్గత సమస్యలు ఉన్నాయి మరో బంగ్లాదేశ్ మరో శ్రీలంక పాకిస్తాన్ అయ్యే పరిస్థితులు క్లియర్ గా ఉన్నాయి ఇలా మనకు అనుకున్నటువంటి సమాచారం ప్రకారం మన క్లియర్ కట్ట సమాచారం రావట్లేదు ఎందుకంటే ఏది నిజమో ఏది ఫేకో కరెక్ట్ గా చెప్పలేని ప్రత్యేకమైన పరిస్థితులు మనం ఉన్నాం కానీ వార్తా కథన ప్రకారం పాకిస్తాన్ ఆర్మీ నలభై మంది చనిపోయారు బికాస్ ఆఫ్ బిఎల్ఎఫ్ బెల్చిస్థాన్ లిబరేషన్ ఫ్రంట్ వాళ్ళు ఒక ట్రైన్ హైజాక్ చేయబోయారట ఆ ట్రైన్ హైజాక్ చేయబోతే పాకిస్తాన్ ఆర్మీ ఆ ట్రైన్ ని కాపాడని ఒక ప్రయత్నం చేసిందంటే పాకిస్తాన్ ఆర్మీ మీద బెల్చిస్తాన్ రిపరేషన్ ఫ్రంట్ కార్యకర్తలు తిరగబడి నలభై మందిని చంపేశారు అనేటువంటి వార్త కదన్నారు ఇప్పుడు బెలిచిస్తాన్ పేరుతో ఒక లెటర్ కూడా సోషల్ మీడియాలో పెద్ద వైరల్ గా మారింది మేము పాకిస్తాన్ కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం మాకు ప్రత్యేకమైనటువంటి దేశం కావాలి అనేటువంటిది వీళ్ళు బంగ్లాదేశ్ తో కొంత బోర్డర్ ఉంటది తర్వాత పాకిస్తాన్ తో కొంత బోర్డర్ ఉంటది ఈ బోర్డర్ ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా మేము సపరేట్ గా ఉంటాము మేము పాకిస్తాన్ లో ఉండలేము పాకిస్తాన్ పాలకులు సరిగా లేరు అక్కడ రాజకీయ అస్థిరత ఉంది ఆర్థిక అస్థిరత ఉంది అనేక అవమానాలు ఉన్నాయి ఆ పేదరికం నిరుద్యోగం తాండవిస్తా ఉంది ఈ పరిస్థితులు ఆ దేశంతో మేము ఉండలేము అనేటువంటి కారణం చేత మాకు ప్రత్యేక దేశం కావాలి గతంలో బంగ్లాదేశ్ ఇదే పోరాటం చేసింది బంగ్లాదేశ్ ఇదే పోరాటం చేస్తే మన భారతదేశం ఇన్వాల్వ్ అయి అప్పుడు ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ గారు ఉన్నారు ఇన్వాల్వ్ అయి బంగ్లాదేశ్ కి అంటే స్వతంత్ర ప్రతిపత్తి పట్టి కల్పిస్తూ సపరేట్ దేశం చేసేది అంటూ భారతదేశం వాళ్ళు సహాయం చేసింది బంగ్లాదేశ్ వన్ లో ఎస్ అయితే ఇప్పుడు బంగ్లాదేశ్ వాళ్ళు కూడా మన మీద ఏదో మన వాళ్ళు కూడా చొచ్చుకొచ్చి మన మీద యుద్ధం చేస్తున్నారు ఇండైరెక్ట్ గానీ బంగ్లాదేశ్ కి ఇండిపెండెన్స్ వచ్చింది అంటే బంగ్లాదేశ్ ఒక దేశం అంటే కారణం మనం మనం చేసినటువంటి పని వల్లే మనం సపోర్ట్ చేయటం వల్లే పాకిస్తాన్ నుంచి విడిపోయి బంగ్లాదేశ్ సపరేట్ చేసి అయింది ఇప్పుడు బెలిచిస్తాను కూడా కోరుకుంటుంది భారతదేశం మా తరపున రావాలి మమ్మల్ని కూడా సపరేట్ చేయటం సపరేట్ దేశం సహకరించాలని బెలిచిస్తాన్ కోరుకుంటుంది మొట్ట మొ ఈ కాలంలో పెద్ద ఎత్తున పాకిస్తాన్ లో భారత మాతాకి జయ అనేటువంటి నినాదాలు ఏర్పడుతున్నాయి పడుతున్నాయి గతంలో మనం ఏమనుకుంటుందండి మనకాడ కొంతమంది కోవట్లు ఉన్నారు మన పాత అక్కడ ఇక్కడ కాశ్మీర్ లో అక్కడ ఇక్కడ పాకిస్తాన్ ఏజెంట్లు ఉంటా ఉంటారు భారతదేశంలో ఇక్కడ ఫుడ్ తినుకుంటూ ఇక్కడ గాలి పీర్చుకుంటూ ఇక్కడ నీరు దాక్కుంటూ పాకిస్తాన్ జిందాబాద్ అనేటువంటి వ్యక్తులు ఉంటారు అని మనం అనుకునేవాళ్ళు కానీ ఇప్పుడు రివర్స్ లో మనకాడ ఐక్యత పెరిగింది మనకాడ చైతన్యం పెరిగింది కానీ పాకిస్తాన్ లో మాత్రం భారత మాతాకి జై అనేటువంటి నినాదాలు బల పెద్ద ఎత్తున ఉన్నాయి దీనికి కారణమే ఇప్పుడు యాక్చువల్ గా పాకిస్తాన్ మొన్న ఉగ్రదాడి చే పాకిస్తాన్ చేయి అనుమానం మీకు నీకైతే పాకిస్తాన్ చేపించింది కదా మొన్న గతంలో కంటే భిన్నంగా ఉగ్రదాడి జరిగింది మతం పేరు అడుగుతూ అందులో ప్రైవేట్ పార్టీ చెక్ చేస్తూ మతాన్ని ఎక్కువగా ఫెస్ చేస్తూ ఉగ్రదాడి జరిగింది ఎందుకు అంటే పాకిస్తాన్ జనాన్ని ఐక్యం చేయడానికి ఉండే ఏకైక మార్గం మతం పాకిస్తాన్ లో మతం అనేది ఒక పిచ్చి చాందస్ వాదం వాళ్ళకి అది బాగా నేర్పిస్తారు మతం అనే కారణాన్ని కనుక చేస్తే మా దేశంలో ఐక్యత పెరిగింది భారతదేశంలో ముస్లింలు హిందువులు కొట్టుకుంటారని వాళ్ళు ఆశించారు కానీ మన దేశం అంత పిచ్చిదా పాకిస్తాన్ ట్రాప్ వేస్తే లో పడిపోయే దేశం ఇది ఇది ఎన్నాల చరిత్ర ఉన్నటువంటి దేశం ఎలాంటి ఆలోచనలు ఉన్న దేశం మనకే మతం కంటే దేశం ముఖ్యం గుర్తుపెట్టుకో మనకు కులాలు మతాలు రాజకీయాలు సిద్ధాంతాలు ఎన్ని ఉన్నా మన మధ్య వైరుధ్యాలు విభేదాలు సాంస్కృతిక పరమైనటువంటి అంశాల్లో ఎన్ని విభేదాలు ఉన్నా ఒక అంశం కాడికి వచ్చేసరికి అందరం కలుస్తాం భారతదేశం అనేటువంటి పదం కాడికి వచ్చినప్పుడు పిల్లవాడి నుంచి పెద్దవాడి వరకు అందరం కలుస్తాం ఫర్ ఎగ్జాంపుల్ మొన్న నెల్లూరు వెత్తి బెంగళూరు సెట్ అయ్యాడు అతను మన ఉగ్రదాడులో చనిపోయాడు మధు వాళ్ళ చిన్న పిల్లవాడు దాదాపు సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంటాయి అతను కూడా ఆయన ప్రౌడ్ ఆఫ్ సన్ ఆఫ్ రావు అని చెప్పేసి అంట అంటే మనకుండే ఐక్యత మనకుండే కమిట్మెంట్ అలా ఉంటది పాకిస్తాన్ అనేది పుల్ల పెడితే ట్రాప్ వేస్తే ట్రాప్ లో పడిపోయే దేశం కాదు ఇది కాబట్టి పాకిస్తాన్ యుద్ధానికి కవింపు దిగడంలో మాత్రం భారతదేశంలో ఉన్న ఐక్యతను చెదరగొట్టాలని మనం ఉగ్రదాడి చేయటం దాని తర్వాత మళ్ళా రెచ్చగొట్టి యుద్ధానికి లేస్తే వాడి చేత కాదు వాడికి యుద్ధం చేసే అంత దమ్ము పాకిస్తాన్కి లేదు కాకపోతే ఏంటంటే వాడి దేశంలో ఉన్నటువంటి అంతర్గత సమస్యలు పరిష్కరించుకోలేక వాడి ప్రజల్ని భారతదేశం మీద నెట్టేసి ఆ బబ్బం గడుపుకోవాలని చూస్తున్నటువంటి ప్రయత్నం తప్ప ఇంకేం ఓకేనా ఇక్కడ ఈ రోజు బిగ్ డే అని తెలుస్తా ఉంది భారతదేశం ప్రతిచర్య ఈ రోజే మొదలు కాబోతున్నట్టు తెలుస్తుంది దానికి తోడు పాకిస్తాన్ స్పందన కూడా అదే విధంగా ఉంది అక్కడ ఉన్నటువంటి రక్షణ శాఖ మంత్రి ఈ రోజు ప్రకటించడం జరిగింది భారతదేశం ఇరవై నాలుగు గంటల్లో మా మీద దాడి చేయబోతా ఉంది అని చెప్పేసి పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి కూడా ప్రకటించడం జరిగింది ఆ బిగ్ డే ఏంటి భారత్ ప్రతిచర్య ఏ విధంగా ఉండబోతుంది ఏంటి సైలెన్స్ కి అర్థం ఏంటి భారతదేశం దాడి చేయబోతుంది అనేటువంటి వారి ప్రకటన ఏదైతే ఉందో వారి ప్రకటన మనం నమ్మాల్సిన అవసరం లేదు మన ఓన్ స్ట్రాటజీ మనకు ఉంది ఖచ్చితంగా మన సైనికులకి ఫుల్ పవర్స్ మన క్యాబినెట్ ఇవ్వడం జరిగింది ప్రధానమంత్రి మోడీ గారు ఇవ్వడం జరిగింది నిన్న మోడీ నివాసంలోనే త్రివిధ దళాల అధికారులతో మోడీ నిమిషాల పాటు ఈ మీటింగ్ జరగడం జరిగింది ఎటువంటి జరీ మనం యుద్ధం కోరుకునే వాళ్ళం అయితే పవన్ పాకిస్తాన్ అనేది ఇప్పుడు సపరేట్ ఉండి ఉండేదే కాదు యుద్ధాన్ని కోరుకోబోబట్టే ఇంకా పిఓకే వాళ్ళ చేతుల్లో ఉంది పాకిస్తాన్ ఒక దేశంగా ఉంది మనం యుద్ధం కోరుకునే వాళ్ళం అయితే ఏనాడు పాకిస్తాన్ ని క్యాప్చర్ చేసి పెట్టుకునే వాళ్ళం ఇప్పటికీ పాకిస్తాన్ని రెచ్చగొట్టి కవింపు చర్యలు దిగి యుద్ధాన్ని కావాలని కోరుకుంటుంది నేను అలా చెప్తున్నా పాకిస్తాన్ లో ఆ దేశం పరిస్థితి బాలేదు కాబట్టి ఆ దేశాన్ని సెటిలైట్ చేయటం కోసం తన ఇంట్లో నేను ఇందా చెప్పాను కదా పెళ్ళం కొడితే ఇంటిని సెటిలైట్ చేయటం కోసం బయటోడితో తగాదు పెట్టుకున్నట్టు పాకిస్తాన్ కావాలని గిల్లి గిచ్చి తగాది పెట్టుకుంటుంది అయితే ఇంకా ఇక్కడ స్ట్రాటజీ భారతదేశమే మా మీద యుద్ధం చేయబోతుందని చెప్పుకోవడం కోసం ఏదో ఇరవై నాలుగు గంటల్లో ముప్పై ఆరు గంటల్లో భారతదేశం మా మీద రాబోతుందని ఒక ప్రయత్నం వాళ్ళు రిలీజ్ చేసుకున్నారు అంటే ప్రపంచం నుంచి సానుభూతులు పొందడం కోసం ప్రపంచం నుంచి మద్దతు పొందడం కోసం ఒక దేశం మీద మరొక దేశం యుద్ధం చేస్తుందంటే సహజంగా బాధితుడికి ఏదో సానుభూతి వస్తుంది కదా చైనా లాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తారు కదా ఆ సపోర్ట్ కోసం ఇప్పుడు చైనాని ప్రపంచం అడిగిందనుకో ఎందుకు పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్నావు అడిగింది అనుకో చెప్పుకున్నీ ఉండాలి అంతర్జాతీయ వేదికల మీద ఐక్య సమితి కాడో ఇంకో చోట ప్రపంచ వేదికల మీద ఎందుకు పాకిస్తాన్ ని సపోర్ట్ చేస్తున్నావు అంటే రీజన్ ఉండాలి కదా రీజన్ ఉండాలి కాబట్టి యుద్ధం భారతదేశం నుంచి భారతదేశం వైపు నుంచి ఉండాలి ఫస్ట్ అని పాకిస్తాన్ కోరుకుంటుంది దాన్ని ప్రొజెక్ట్ చేయాలని చూస్తుంది అలా ఇక్కడ పాకిస్తాన్ లో నలభై మంది సైనికులు మృతి చెందారు అంటే అంతర్గత పోలు ఇందాక మీరు చెప్పినటువంటి కారణాలు కానీ దీన్ని ఒక స్ట్రాటజీగా ఎందుకు చూడకూడదు ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టే ఏ మతం కులం ఏ రాజకీయ పార్టీ ఏ వర్గాలు విభేదాలు ఉన్నా కూడా భారతదేశం అంటే అందరూ ఒక్కటవుతాం అక్కడ పాకిస్తాన్ కూడా దీన్ని ఒక స్ట్రాటజీగా ఎందుకు ప్లే చేస్తుందని మనం భావించకూడదు ఎందుకంటే పాకిస్తాన్ స్ట్రాటజీ ఏంటంటే అంతర్గత పోరుతో పాకిస్తాన్ సతమతం అవుతుంది ఇండియా పైన మరొకసారి దాడి చేసే అవకాశం లేదని మనం భావించినప్పుడు సైలెంట్ గా ఉన్నప్పుడు పాకిస్తాన్ నుంచి మరో దాడి జరగదు అని మనం ఎందుకు భావించకూడదు ఎస్ పాకిస్తాన్ నుంచి మరో దాడి కూడా అంటే జాగ్రత్తలో కేంద్రం ఉంది పాకిస్తాన్ నమ్మటానికి లేనటువంటి దేశం రెండోది భారతదేశం మీద దాన్ని పాకిస్తాన్ ఎలా ప్రొజెక్ట్ చేస్తుంది అక్కడ ప్రజల కంటే అది హిందువుల మీద మనం చేస్తున్న దాడి మన మతాన్ని కాపాడుకోవడం కోసం మనం చేస్తున్న దాడి మనం వేరు వాళ్ళు వేరు మన మతం వేరు వాళ్ళ మతం వేరు వాళ్ళ సంప్రదాయం వేరు మన అదే కదా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ముని మాట్లాడిన ముని మధ్య లేటెస్ట్ గా సో దాన్ని వాళ్ళ ప్రజలు ఊరిపోస్తున్నారు ఎందుకు మతం పేరుతోనన్నా ప్రభుత్వానికి అనుకూలంగా అక్కడ జనాన్ని మార్చుకోవాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి అక్కడ ప్రజల మైండ్ సెట్ ని తమకు అనుకూలంగా మార్చుకోవాలంటే మతం కాడి ప్లే చేయాలి అంటే పాకిస్తాన్ దేశం అంటే లొంగే పరిస్థితులు లేదు దేశానికి వచ్చి తిరుగుబాటు చేస్తున్నాడు కానీ మతం అంటే లొంగుతాడేవానికి కారణం చేత మతాన్ని ఎక్కువ ప్రెస్ చేస్తున్నారు మన ఉగ్రదాడిలో కూడా మతం అనేటువంటి విషయాన్ని పొందుపరచడానికి మతాన్ని అడిగి చంపారు ఇప్పుడు ఇంత ముందు కూడా ముంబైలో దాడి జరిగాయి హైదరాబాద్ లో దాడి జరిగాయి మతాన్ని అడిగి చంపారా అక్కడ ఎవరుంటే వాళ్ళని చంపారా లేదు ఇక్కడ మాత్రం ఇంత ముందు ఎవరుంటే వాళ్ళని చంపడం జరిగింది ఎవరుంటే వాళ్ళని చంపారు కానీ ఇప్పుడు కాశ్మీర్ ఉగ్రదాడి మాత్రం ఈ గతానికంటే భిన్నంగా మతాన్ని అడిగి ఒకటికి రెండు సార్లు చెక్ చేసి ప్రైవేట్ పార్ట్స్ తో సహా నిర్ధారించుకొని చంపారు హిందువు అయితేనే చంపారు ఎవరో ఒక ముస్లిం చనిపోయాడు అతను కూడా ఎదురుదిరమని చనిపోయాడు కానీ మొత్తంగా హిందువులు చనిపోయారు హిందువులని తెలుసుకొని నిర్ధారించుకొని చంపారు ఎందుకు ఇది ఎక్కువ జనంలోకి వెళ్ళాలి మేము హిందువులనే టార్గెట్ చేసామని జనంలోకి వెళ్ళాలి జనంలోకి వెళ్ళటం వల్ల అక్కడ ముస్లింల ఐక్యం జరిగింది ఇక్కడ హిందువులు ముస్లింల మీద బట్టి దాడి చేస్తారు ఇక్కడ హిందువులు ముస్లింల మీద బట్టి దాడి అనుకో భారతదేశంలో ముస్లిం మీద దాడి జరుగుతుందని అక్కడ ముస్లింలు చెప్తే వాళ్ళు ఐక్యం కదా ప్రభుత్వానికి పక్కన కానీ వాళ్ళు సృష్టించాలకున్న ఆ గందరగోళం కానీ ఆ ఘర్షణ పరిస్థితులు కానీ ఎప్పటికీ ఇండియన్స్ మధ్యలో రావు దీనికి కారణం నేను చెప్తాను నిన్న మనం శేఖర్ గారితో చర్చించడం జరిగింది వాగా బోర్డర్ దగ్గర ఇక్కడ ఉన్నటువంటి పాక్ ముస్లింస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపిణం కోసం ఒక బార్లు తీరిన జనం మనం చూస్తాం అయితే వాళ్ళకి మీడియాకి వెల్లడిస్తున్న విషయాలు చూస్తే అక్కడ పాకిస్తాన్ లో ఇండియా నుంచి వచ్చిన ముస్లింస్ అంటే ఎంత చీప్ గా చూస్తున్నారంటే అంత చీప్ గా చూస్తారు నిజంగానే వాళ్ళు ఇస్లామిక్ కంట్రీ అయితే మరి ముస్లింస్ ని స్వాగతించాలి కదా ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంటే నీకు నిజం చెప్తా పవన్ అసలు ముస్లిం ఎక్కడ పుట్టింది ఇస్లాం ఎక్కడ పుట్టింది సౌదీ అరేబియాలో మరి సౌదీ అరేబియా పాకిస్తాన్ తో ఎలా ఉంటది ఇవాళ సౌదీ అరేబియా అసలు పాకిస్తాన్ ఒక దేశంగా చూస్తుందా అదే పాకిస్తాన్ అనేది చాందసవాదంతో మిగిలిపోయినటువంటి ఒక దేశం ఇప్పుడు మొత్తం యాభై ఏడు ఏదో ఇస్లామిక్ ఆర్గనైజేషన్స్ ఉగ్రవాదులు ఉన్నారు అనేటువంటిది ఒక ప్రపంచానికి ఉన్న ఒక అంచనా అయితే దాంట్లో నలభై రెండు ఆర్గనైజేషన్స్ ఓన్లీ పాకిస్తాన్ లో పుట్టినాయి ఓన్లీ పాకిస్తాన్ దాదాపు నలభై పైన ఇది అఫీషియల్ గా మళ్ళీ అనఫీషియల్ గా తెలియదు ఇప్పటి వరకు గుర్తించినటువంటి ఆర్గనైజన్లు మొత్తం ప్రపంచ వ్యాప్తంగా ఒక యాభై ఏడు ఇస్లామిక్ టెర్రరిస్ట్ సంస్థలు ఉంటాయి దాంట్లో నలభై రెండు పాకిస్తాన్ లో పుట్టాయి అంటే పాకిస్తాన్ అనేది ను ఉత్పత్తి చేసేటువంటి ఒక వ్యవస్థ తప్ప అది ఒక దేశం అని మనం అనుకోవడానికి లేదు దేశం అంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం పరిపాలిస్తుంది కానీ అక్కడ ఏం జరుగుతుందో తెలుసా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కంటే ఆర్మీకి ఎక్కువ పవర్స్ ఉంటాయి ఆర్మీ కంటే టెరరిస్టు ఎక్కువ పవర్స్ ఉంటాయి టెరరిస్టులు దేశాన్ని ఆ దేశంగా అంటామా సహజంగా ప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం దేశాన్ని ఏలాలి కానీ ప్రధానమంత్రులను కూడా ఆర్మీ కావాలంటే ఏలో పెట్టింది ఆర్మీ కావాలంటే ప్రధాన కూడా జైల్లో పెట్టింది దానికి ఎగ్జాంపుల్ షరీఫ్ కావచ్చు ఇమ్రాన్ ఖాన్ కావచ్చు అయితే బిగ్ డే గా తెలుస్తా ఉంది మరి భారత్ ప్రతిచర్య ఏ విధంగా ఉందో చూడాలి దానికి తోడు ఇప్పుడు పాక్ ఉన్నటువంటి అంతర్గత పోరుకు సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే వస్తున్నాయి ఇప్పటికే నలభై మంది సైనికులు మృతి చెందినట్టు తెలుస్తుంది మనకున్న లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం ఇప్పటికే సైనికులు రాజీనామా చేయడం సైనిక అధికారులు ఆర్మీని విడిచి వెళ్ళిపోవడం ఇదంతా పాక్కు దెబ్బగానే చూడవచ్చు